భారతీయ జనతా పార్టీ ఒక సంచలన ప్రకటన వెలువడించాల్సి ఉంది. ఆ ప్రకటన ఏంటంటే పొత్తుకు సంబంధించి నియోజకవర్గాల జాబితాతో పాటు అభ్యర్థుల ఎంపిక కూడా కసరత్తు పూర్తి చేసి ఆ లిస్టు ప్రకటించాల్సి ఉంటుంది. అదే నేపథ్యంలో పొత్తులో భాగంగా అసలు టీడీపీ Janasena తో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీలోనే చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. ఈ పొత్తుని అంగీకరించలేకపోతున్నారు. అసలు పొత్తు ఉంటుందా లేదా అనేది కూడా ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అభ్యర్థుల జాబితా త్వరగా విడుదల చేసేస్తే ఏ ఏ నియోజకవర్గాలు బీజేపీ ఖాతాలోకి వచ్చాయనేది ప్రకటించేస్తే పొత్తు ఉన్నట్టా లేదా అన్నట్టు అనేది క్లారిటీ వచ్చేస్తుంది. లేదు ఇంకా వీళ్ళ జాప్యం చేస్తే తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థుల లిస్టు తాను అనౌన్స్ చేసుకుంటూ పోయి ఇక మిగిలిన నియోజకవర్గాలు, గెలవలేని నియోజకవర్గాలు మాత్రమే బీజేపీకి వదిలారు అంటే ఖచ్చితంగా అది ఇబ్బందికరమైన వాతావరణం. అప్పుడు పొత్తు ఉన్నా సరే నాయకులు ఎవరు సహకరించకపోతే పొత్తు లేనట్టే అవుతుంది. పొత్తు పెట్టుకున్నా సరే వాళ్ళు తీసుకున్న సీట్లలో అరకొర స్థానాల్లో గనక గెలుపు సాధిస్తే కనుక రేపొద్దున్న అదే బీజేపీకి ఇన్ని సీట్లు ఇచ్చినా గెలవలేకపోయింది అనే ఒక ముద్ర వేసుకోవాల్సి వస్తుంది. ఒక మరక పడుతుంది భారతీయ జనతా పార్టీ మీద. మళ్ళీ ఆ మరక మంచిదే అనుకుంటే ఓకే, లేదంటే ఆ మరక చెరుపుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. మరి బీజేపీ తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి.